హాయ్ హలో వెల్కమ్ టు జిఆర్టీవీ కనపత్తి పెద్దగూడెం రైతుల ఆందోళన కాంగ్రెస్ ఎమ్మెల్యేకి చెప్పినా పట్టించుకోవటం లేదు కేసీఆర్ సారు ఇక మీరే మా కష్టాలు తీర్చాలని పెద్దగూడెం రైతుల ఆందోళన మాకు రైతు బంధు లేదు రైతులకు గిట్టుబాటు ధర లేకుండా అయిపోయింది మన ఎమ్మెల్యే గారు వస్తే మాకు నీళ్ళు అడిగితే ఆయన ఆలమట్టి నీళ్ళు అడిగినా వారం రోజులకి వస్తామనిగో చెరువులు మొత్తం ఎండిపోతున్నాయి మేము ఏం చేయాలి ఇప్పుడు ఏం చేసే పరిస్థితి మొత్తం ఎక్కడి నుంచి ఎంజైపోతున్నాయి చెరువు వాళ్ళ కరెంటు ఒక్క రోజుకు మూడు నాలుగు గంటలు ప్రాబ్లం ఇస్తున్నారు కరెంటు కరెంట్ తీసేస్తున్నాడు ఇంకోటి తాగనిక నీళ్ళు కూడా మిషన్ బాగీత ఆ నీళ్ళు కూడా కట్ చేస్తున్నారు వాళ్ళు మళ్ళీ ఇంటి బిల్లు ఇంటి ట్యాక్స్ కట్టకపోతే కరెంటు కట్ చేస్తా అంటున్నారు దానికల్లా మేము ఏం చేయాలి రైతులు ఏం చేయాలి ఇప్పుడు మేము ప్రతి ఒక్కదానికి రైతు బందంటే మన రైతు బంధు ఎకరాల్లోకి కేసింది రెండు ఎకరాల్లో మన తాతి మనకి ఏం నీళ్ళు అయిందా లేవు మొత్తం బడ్జెట్ లేదు మేము ఏం చేస్తాం అంటున్నాం అట్లా అన్నప్పుడు ఎవరికి చేస్తున్నావు నీట్ అయ్యపోతుంది ఇవ్వ చేంజ్ అయిపోతుంది నీళ్ళు లేకుండా చేంజ్ వెళ్ళిపోతుంది అందుకొరకే మనం మేము ఎమ్మెల్యే గారిని ఊరు అడిగినాం ఆల్మట్టి నుంచి నీళ్ళు ఇస్తానంటా అంటే మూడు రోజులు అయింది ఆయన వచ్చి కూడా మూడు రోజులకు మీరు పుష్కలు రాలేదు మళ్ళీ ఆ నీళ్ళు వచ్చే పరిస్థితి చేస్తే బాగుంటుంది ఇంకా ఆయన రేవంత్ ఎక్కడి నుంచి సన్నాసి వారి సన్నాసి వీడి సన్నాసి ఆ సన్నాసులో మనం సర్వై చేయించేది రెండు మాటలు చేయించుడు మళ్ళీ ఇప్పుడు సర్వై చేపిస్తాడు ఎందుకు మనం సన్నాసులో కానీ సర్వే చేపించేది ఆయన ఎందుకు కూడా మూడు మాటలు సర్వే ఏ డెబ్బై ఐదు ఏళ్ళు స్వతంత్రం ఏ ఏ ప్రభుత్వం చేసింది సర్వైవ్ అవసరం ఆయనకి సర్వైవ్ చెప్పేందుకే స్కూల్లో పాపం ఒక టీచర్ వచ్చింది పసిపిల్ల తల్లి ఆయన ఒక క్లాస్ ఇంటర్వ్యూ నుంచి వచ్చి సర్వే చేస్తే నాలుగు గంటలుగా నాయన నేను పోతా ఉంటుంది అమ్మ మరి సర్వే ఎట్లా అంటే నాన్న నా వస్తుంది అంటే నా రేషన్ కార్డు ఆధార్ కార్డు తీసుకొని వేరే ఇంటి కార్డు నేను సర్వే చేయించోకిచ్చిన ఫామ్ పాలు ఫామ్ నీ అంత ఎందుకు నీకు ఆ పని చెప్పి మూడోసారి సర్వై ఎందుకు సర్వైవర్ ఎందుకు చెప్పాలి అవసరమా మరి బీసీలకు రిజర్వేషన్ అంటే నలభై రెండు శాతం మన బీసీలో రిజర్వేషన్ రావాలి ఏడున్నాయి ఆమె సోనియా గాంధీ చెప్తే చేయాలంటది రాహుల్ గాంధీ చెప్తే రాహుల్ గాంధీ నాకు సంబంధమే లేదంటాడు ఆయన వరంగల్ మీటింగ్లో చెప్పి అన్ని మీటింగ్లో బాగానే చెప్తున్నాడు ఎక్కడ తిరిగి ఏం లేదు మన వీడికి కొడంగల్ మన కేటీఆర్ పోతే ఎట్లా వచ్చిండ్రు ఆయన ఒక ముద్దాయిని జైళ్లకు సంఖ్యలు వేసుకొని పట్టుకోపోతే ఆయన కొడుకు బిడ్డ కొడితే మన నామకరణం చేసిచ్చు మనకి కేటీఆర్ పోయి ఎందుకరకు అభిమానము కేసీఆర్ అంటే ప్రతి ఒక్క పిల్ల దాని పెద్దలుగా అభిమానం ఉంది మనకు పట్టణం పెట్టినాడు డెబ్బై ఐదేళ్ల నుంచి ఎవడు మనకు ఇంత సహకరించలే పదేనా పరిపాలించడం అంటే మనకి ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషం మీ వల్ల పొలాలు కావాల్ ఒక్క సేవ నీకున్నీ వల్ల వడ్లేదు పదేళ్ళ నుంచి మంచిగా నీళ్ళు వస్తున్నాయి పుస్తకెళ్ళంగా ఒడ్లు పండుతున్నాయి అన్ని కాల బంద్ అయినాయి మాకు వచ్చే నీళ్ళు వచ్చే ప్రయత్నం చేయండి ఆయనను మాత్రం సన్నాసి వారు ఈ తీర్చగానే మేము తర్రలు తీసుకొని రేవంత్ రెడ్డినే మనం తరగతి చూడండి హై దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్టీవీ